People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
అరుంధతి రాయ్ను వరించిన అంతర్జాతీయ పెన్ పింటర్ ప్రైజ్ పురస్కారం. నీట్ ఎఫెక్ట్, B J P M P D K Aruna ఇంటిని ముట్టడి చేసిన విద్యార్థి సంఘాలు. అరుంధతి రాయ్ పవర్ఫుల్ వాయిస్ కోసం పెన్ పింటర్ ప్రైజ్ గెలుచుకున్నారు. పెన్ చైర్ రూత్ బోర్త్విక్ మాట్లాడుతూ, రాయ్ తన రచనలలో ప్రజల పక్షాన తన గొంతుకను వినిపిస్తూ భారతదేశంలో అన్యాయంపై అత్యవసర కథలు ఎంతో నిర్భయంగా ప్రచురించిన ఆమె స్వరం నిశ్శబ్దం కాదు అని ప్రశంసించారు. రాయ్ సామ్రాజ్యవాదం, పారిశ్రామికీకరణ, ఆర్థిక వృద్ధి పట్ల భారతదేశ నియంతృత్వాన్ని వ్యతిరేకిస్తూ మతోన్మాదులపై ఆమె చేసిన వ్యాఖ్యలకు పాలక ప్రభుత్వం ద్వారా ప్రాసిక్యూషన్ను ఎదుర్కొన్నారని, మోడీ హయాంలో భారతదేశంలో పత్రికా స్వేచ్ఛ క్షీణించడం అత్యంత ఆందోళన కలిగించే విషయమని ఆవేదన వ్యక్తం చేశారు. అక్టోబర్ పదిన బ్రిటిష్ లైబ్రరీ సహా హోస్టు చేసే వేడుకల్లో పెన్ పింటర్ ప్రైజ్ని అరుంధతి రాయ్ అందుకుంటారు. నీట్ పరీక్షలో జరిగిన అవకతవకలపై విచారణ జరిపించి పరీక్షను మళ్లీ నిర్వహించాలని ఎస్ఎఫ్ఐ, పలు విద్యార్థి సంఘాల నాయకులు బీజేపీ ఎంపీ డీకే అరుణ ఇంటిని ముట్టడించారు. తమకు న్యాయం చేయాలని, నీట్ ఎగ్జామ్ మళ్లీ పెట్టాలని, ఎన్టీఏను రద్దు చేయాలని, నీట్ పరీక్షలో జరిగిన అవకతవకలపై సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. ఈ క్రమంలో నాయకులను పోలీసులు అడ్డుకొని పలువురు ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘాల నాయకులను లారీలో ఎక్కించుకొని పోలీస్ స్టేషన్కు తరలించారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.